హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు i20 Activa, i20 Hyundai i20 Activa diesel vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్, తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా వచ్చేసి 4 లక్షల నుంచి 4,50,000 వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది మీకు సేఫ్టీ పరంగా వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు దాదాపుగా యాక్టివాలు అనేది చాలా తక్కువ అండి. వచ్చేసి i20లు దొరుకుతాయి కానీ యాక్టివా అనేది తక్కువ తక్కువ అండి. ఇది SX vehicle, Hyundai i20 SX vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రైట్ సైడు అలయ్ వీలు, టైర్ కూడా చూసుకోవచ్చు. ఒక వచ్చేసి 70-80% ఉంటాయండి. ఇది వచ్చేసి సెన్సారు, లాక్ అవుతుంది, అన్లాక్ అవుతుంది. చూసుకోవచ్చు వెనకాల ఇది. SX vehicle, CRDI SX. ఇది వచ్చేసి బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. మీకు i20 Activa. ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. అలయ్ వీలు ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. ఇది పవర్ విండో వచ్చేసి లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది.
వెనకాల డోర్ చూసుకోవచ్చు. Power window, rear AC, roof కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డ్రైవర్ వెనకాల డోర్ చూసుకోవచ్చు. Power window. ఇది రైట్ సైడ్ డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండోస్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది ఆటో మిర్రర్ ఫోల్డర్ చూసుకోవచ్చు. Auto mirror folder. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. సిక్స్ స్పీడు చూసుకోవచ్చు. Six speed manual gear. మీకు co passenger air bag, steering audio control, air bag. ఇది మీటర్ టైం అంటే ఎంత ఉన్నా చూసుకోవడానికి చూసుకోవచ్చు. రెండు ఛార్జర్లు ఉన్నాయి, 12 వోల్టేజ్, 12 వోల్టేజ్, రెండు ఛార్జర్లు ప్లస్ యాక్సెస్ పిన్. ఇది టాప్ మోడల్ కాబట్టి దీనికి అన్నీ అంటే అన్నీ వస్తాయండి. వెహికల్ వచ్చేసి మీకు చూసుకోవచ్చు. వెహికల్ కూడా ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 77,971 చూసుకోవచ్చు రీడింగ్ కూడా. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. ఇది స్టార్ట్ అయిపోతుంది, ఆన్ అయిపోతుంది. పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా. వెహికల్ వచ్చేసి 77,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది వచ్చేసి స్మార్ట్ సెన్సార్కి చూసుకోవచ్చు. మీకు పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, అలయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, బ్యాక్ వైపరు, సెంట్రల్ ఏసీ, మీకు ఎయిర్ బ్యాగ్స్, టోటల్ అన్ని ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్ ఇది. కేవలం 77,000 కిలోమీటర్ తిరిగింది. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా 4 లక్షల నుంచి 4,50,000 వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఒక 50-60 వేలు తెచ్చుకుంటే లోన్ కూడా మీకు 50-60 కాకుండా ఒక 10,000 అటో ఇటో కాకపోతే మాత్రం 60-70 వేలు అయినా కూడా వెహికల్ మీకు తీసుకోవచ్చు. వెహికల్ మాత్రం లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇది వచ్చేసి మీకు అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకొని. వెహికల్ వచ్చేసి కేవలం 5,15,000 రూపాయలు చెప్తున్నామని. దీని రేట్ వచ్చేసి కేవలం 5,15,000 రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఓ 10-20 కిలోమీటర్లు కాకపోతే 50 కిలోమీటర్లు అయినా టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకొని. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.